హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనం క్యాటరింగ్ స్టైల్లో ఉప్మానైతే ఎలా చేయాలో చూసేద్దాము. మనం ఇంట్లో చేసే ఉప్మా అంటే తినడానికి చాలా కష్టపడతారు. అది బయట హోటల్స్లో కానీ క్యాటరింగ్స్లో చేసే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. అదే టేస్ట్తో మనం ఇంట్లో చేసుకోవాలి అంటే సింపుల్గా నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి.
ఒక ప్యాన్లోకి అయితే ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడే మనం జీడిపప్పును కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. లేదు అంటే మీరు లాస్ట్లో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకొని లాస్ట్లో మనం ఉప్మా మీద వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేసేస్తున్నాను. జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆనియన్స్ అండ్ టమాటోస్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అండ్ టమాటోస్ని కూడా అందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ టమాటోస్ బాగా మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్తో ఫోర్ టు ఫైవ్ కప్స్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ఉప్మా రవ్వ అయితే సన్న దారలాగా వేసుకొని కలబెట్టుకుంటూ ఉడకనివ్వాలి. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది క్యాటరింగ్ స్టైల్ ఉప్మా అయితే. ఇంట్లోనే మనం సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే చాలా రోజుల తర్వాత ట్రై చేశాను. నాకైతే చాలా చాలా ఎమ్మీగా అనిపించింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching. Bye.